హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు cyclone సమయంలో కూడా మళ్ళా చేపల వేటకు వెళ్ళాము. ఇవి మాకు గేలాలకి పడ్డవి, కర్రకు సంబంధించిన గేలం కొడతారు కదా, వాటికి పడ్డవి ఇవి. మాకు ఇక్కడ పడ్డ వాటిల్లో కొరమేలు ఉంది, మట్ట గుడిసెలు, పక్కెలు, జల్లలు. ఇంకా పెద్దవి ఉన్నాయి కానీ సరదాగా వెళ్ళిన ఆట ఇది. పైగా మా సైడు వర్షం ఎక్కువ ఉంది cyclone ప్రభావం వల్ల. మా ఫ్రెండ్స్ జస్ట్ కర్రీ వరకే పట్టినట్టున్నారు. ఈ వాగులో వర్షం లేకపోతే మినిమం కేజీ రెండు కేజీలు కొరమేలు ఉందండి. అవి ఈసారి తప్పకుండా వీడియో తీసి పెడతాను. నా ఛానల్ మీలో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఒక సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. దానివల్ల నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది, కొంచెం కొత్తగా కంటెంట్ తీయడానికి కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది. దయచేసి తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. వీడియో ఫుల్గా చూసేదానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అన్నీ లైవ్ ఫిష్. ఇదిగో ఈ కనిపించేది మాత్రం కోలాసు. ఇది సముద్రంలో నుంచి ఏరులో నుంచి ఇటు ఈ వాగులోకి వచ్చింది ఇది.